Welcome to MANATV. పట్టణంలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్లు పేదలకు ఇంటి స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మించుకునే వారికి ప్రభుత్వం 5 లక్షలు మంజూరు చేయాలని కోరుతూ ఎమ్మిగనూరు పట్టణంలో ఏపీ మహిళా సమైక్య మరియు CPI ఆధ్వర్యంలో సోమవారం రోజున మున్సిపల్ కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు 400 మందితో మహిళలతో భారీ ర్యాలీ, అనంతరం ధర్నా, ఎంఆర్ఓ గారికి వినతిపత్రం సమర్పించారు.
ఇవ్వాలి
ఇవ్వాలి ఇల్లు లేని నిరుపేదలకు స్థలాలు వెంటనే
ఇవ్వాలి ఇవ్వాలి. నిరుపేదలకు ఇల్లు స్థలాన్ని వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి,
నిరుపేదలకు ఇంటి స్థలాన్ని వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి,
నిరుపేదలకు పట్టణంలో 2 సెంట్ల స్థలాన్ని వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి,
నిరుపేదలకు ఇంటి స్థలాన్ని వెంటనే.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇంకో మైక్ ఆడుంది, ఇంకో మైక్ ఆడుంది.
వాలేకుమ్ సలాం కలా.
ఈ లైన్ మధ్యలో గుంపులో వద్దు, లైన్ అండి. మా ఇంకా జరుగుమా, అడిగండి పెద్దమ్మ, అటు జరుగుమా.
చేయించాలని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా మహిళా సమైక్యగా ఈరోజు డిమాండ్ చేస్తూ, ఈరోజు నా పేరు పి శ్రావణ్ రెడ్డి, ఏపీ మహిళా సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఎంతో మంది పేదవాళ్ళు ఇంటి బాడీలు కట్టుకోలేక చాలా మంది బాధలు పడుతున్నారు. ఒక ఇంటికి బాడీ ఉండాలంటే 2000, 3000, 10,000 కట్టుంది. పట్టణాల్లో అయితే 5000, 10,000 కట్టుకుంది. ఎంతో మంది పేదవాళ్ళు బాడీలు కట్టుకోలేక ఎంతో మంది బాధపడుతున్నారు. వాళ్ళ సమస్యలల్లో చంద్రబాబు నాయుడు గారు తెలుసుకొని అందరికీ స్థలాలు ఇవ్వాలని మేము ఏపీ మహిళా సమైక్యగా మేము డిమాండ్ చేస్తున్నాం. పల్లెటూరులో 3 సెంట్లు ఇస్తానని, పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తానని దీన్ని చేసిందని హామీ నెరవేర్చాలని మేము మహిళా సమైక్యగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వాలని మేము ఏపీ మహిళా సమైక్యగా మేము కోరుకుంటున్నాం. నా పేరు ఈరమ్మ, నేను జిల్లా సహాయ కార్యదర్శి.
ఎంత బాధ ఉంటుందో మీ గుండె బాధ కూడా అంత ఉంటుంది సార్. బాధ్యత వాళ్ళు మహిళలు పట్టుకుంటారా మీరు?
సార్ ఇబ్బంది పడతాడు ఎవరు మాకే ఎంతోమంది బాడీలు కట్టుకోలేక చాలా బాధపడుతున్నారు సార్.
మహిళల సంఘం పట్టుకోండి, మహిళలు పట్టుకోండి.
మీరు గడ్డకి జరిగితే
సబ్జెక్ట్
వాళ్ళే కదా.
జెండా ఎనికి ఎవరో
సార్ ఇటు చూడండి, సార్ ఇటు చూడండి.
సమీ సమీ
Okay sir.
Sir, ఇదేం మేమేం ఫస్ట్ వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు వచ్చి అధికారుల పక్కన కూర్చొని ఏ అయ్యా మా వర్గం వాళ్ళు వీళ్ళు మా బంధువులు అని చెప్పి ఒత్తిడి చేసి మీ ప్రభుత్వం మీద మీకేం పాపం మీ చేతుల్లో ఏముండదు కానీ మీ మీద ఒత్తిడి తెచ్చి వాళ్ళ వాళ్ళకి ఇంటి స్థలాలు ఇల్లు ఇప్పించుకునే విధంగా చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఒక శాస్త్రమే ఉంది, రెడ్డి వచ్చి మొదలు పెట్టా అని చెప్పి ఏ ప్రభుత్వం వచ్చినా అదే చేస్తుంది. కానీ మా ఒక్క రిక్వెస్ట్ ఏమిటంటే ఫస్ట్ మేము మా పార్టీ తరఫున పేదవాళ్ళు చాలా మంది ఇచ్చిన అప్లికేషన్లకే ప్రియారిటీ ఇవ్వాలని మేము ఒక్కటి మీకు రిక్వెస్టింగ్గా కోరుకుంటున్నాం సార్. ఇది ఒక్కటే సార్ మా రిక్వెస్ట్.
ప్రభుత్వమైన ఖచ్చితంగా పేదలను ఉద్దేశించే పథకాలు అనేటివి ఉంటాయి కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఇవ్వమనే పై అధికారులు కానీ నాయకులు కానీ చెప్తారు. అదేవిధంగా మేము కూడా చర్యలు తీసుకుంటాం.
Okay sir, thank you sir.
మనకు ఏదన్నా ఇప్పుడు ఉన్నటువంటి లేఅవుట్లలో కానీ మామూలుగా ఎవరైనా నిరుపేదలు వచ్చి అప్లై చేసుకుంటే వాళ్ళు అప్లై చేసుకోవాలా, కంటిన్యూస్ ప్రాసెస్ అది. ఎందుకంటే కుటుంబంలో పిల్లలు పెళ్ళిళ్ళు అవుతుంటాయి, మళ్ళా కుటుంబ విభజన జరుగుతూ ఉంటుంది, కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇది వరకే గినక లేఅవుట్లలో ఖాళీ స్థలాలు ఉంటే వాటిని అవి తెలుసుకొని ఇన్ఫర్మేషన్ రెడీగా పెట్టుకోమని, అదేవిధంగా గవర్నమెంట్ స్థలాలు పొలాలు ఏమన్నా ఉంటే అవి కూడా రెడీ చేసుకోమని చెప్పినారు. అయితే ఒకవేళ ఎక్కడ గినక స్థలం లేకుంటే ఆ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకున్నారు ప్రతి గ్రామం నుంచి కూడా. అవి మరి ప్రభుత్వం ఏ విధంగా చెప్తే ఆ విధంగా, అంటే ల్యాండ్ అక్విజిషన్ పోతారా, లేకపోతే ప్రభుత్వ స్థలాల్లో ఇస్తారా వాళ్ళు, లేకపోతే ఇక్కడ కదా మనకు G+3 buildings ఇచ్చినట్టు ఇస్తారా అనేది పూర్తిగా ప్రభుత్వం యొక్క వారి ఉద్దేశం మీద ఆధారపడి ఉంటుంది. వారి నుంచి వచ్చిన వెంటనే వీటన్నిటి యొక్క ఎలిజిబిలిటీని తీసుకొని వీళ్ళందరూ అర్హులా కాదా అనేది మనము పరిశీలించి విచారణ చేసి రెడీగా పెట్టుకుని ఉంటాము. ఆ ప్రభుత్వం ఆదేశాల మేరకు తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాం. ఇంత పెద్ద ఎత్తున వచ్చి మనకు సోదరు సోదరి మనులందరూ ఇచ్చినారు కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా గౌరవ కలెక్టర్ గారికి ప్రభుత్వానికి తెలియజేస్తాము రిప్రజెంటేషన్ ద్వారా. మీ అందరికీ తెలియజేసుకున్నాను. Thank you అమ్మా.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఇల్లు లేని నిరుపేదలకు గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు స్థలం ఇవ్వాలని, అలాగే ఇల్లు నిర్మించుకోవడానికి అవసరమైనటువంటి డబ్బులు 5 లక్షల రూపాయలు వెంటనే మంజూరు చేయాలని, అలా దాంతోపాటు ఇటుక, సిమెంటు, స్టీలు ఇలాంటి ఫ్రీగా ఇవ్వాలని మేము మహిళా సమైక్యగా భారత కమ్యూనిస్టు పార్టీగా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే సూపర్ 6 పథకం అని చెప్పాడు. ఎన్నికల ముందు ప్రచారంలో వచ్చి అమ్మ నేనైతే సూపర్ 6 హామీలు చెప్తా ఉన్నాను, కంపల్సరీగా ఇస్తాను మీకు హామీలు అని చెప్పి హామీ ఇచ్చాడు. సూపర్ 6 హామీలో ప్రధానమైనది ఇదే. ఎందుకంటే మానవునికి ఖచ్చితంగా ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి కావాలి కాబట్టి తినడానికి తిండి అంటే ఎలాగో కూలో నాలో చేసుకొని 300-400 కూలి తెచ్చుకొని బతికి తింటా ఉన్నారు. కాబట్టి ఇల్లుకు బాడిగ కట్టుకునే పరిస్థితులు లేవు.
చాలా పేద ప్రజలు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళందరికీ బాడగలు కట్టుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి వెంటనే ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇల్లు నిర్మించుకొని డబ్బులు ఇవ్వాలని మేము మహిళా సమాఖ్యగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఆమోదం క్యాబినెట్లో ఆమోదం అయితే చేశారు, కానీ సైట్ ఓపెన్ కాలేదు. సైట్ ఓపెన్ చేయాలి ప్రజల మధ్యలకు.
ఈరోజు ఎమ్మిగనూరు మండలము ఏపీ మహిళా సమాఖ్య విభాగం, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ వీరిరువురు సంయుక్తంగా ఇక్కడికి వచ్చి వినతి పత్రం సమర్పించడం జరిగింది. మనకు ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టియాలా, దాంట్లో హౌస్ సైట్ పట్టాలు కంపల్సరీగా మంజూరు చేయాలా అని చాలా మంది దగ్గర దగ్గర 300 మంది మనకు అర్జీల రూపంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ రావడం అయితే సుమారుగా వచ్చినారు. దీనికి మనం చెప్పేది ఏమంటే ఇది యొక్క ప్రభుత్వం యొక్క పాలసీ, ప్రభుత్వ పాలసీ కాబట్టి పైనుంచి ఆదేశాలు వెలువడిన వెంటనే మనము దానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటాం. మాకైతే ఎప్పటికీ
అద్దెలు కట్టుకోలేక, తినడానికి తిండికి లేక, వచ్చే కూలి రూపాయలతో సంసారాన్ని నెట్టుకొద్దుమా, ఇంటి బాడికి కడదామా, వీధిని పోషించుకుందామని చెప్పే పద్ధతిలో ఇవాళ రెక్కాలు తెగని డొక్కాలనేటువంటి మహిళలు అనేక మంది ఉన్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వం ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కాలాలు వెళ్ళదీకున్నట్టు మీరు ఇస్తామటువంటి ఇంటి స్థలాలు తేదీని ప్రకటించండి అని చెప్పి వాళ్ళ మేము డిమాండ్ చేస్తాం. అంతేకాకున్నట్టు మీరు డిమాండ్ మొత్తం కూడా పక్కన పెట్టేసి మీ 2029 ఎన్నికల నాటికి ఇస్తామని చెప్పి, అదేవిధంగా 2 ఏళ్ల తర్వాత ఇస్తామంటే మీ పప్పులేమి ఇక్కడ ఉడకవని చెప్పి కూటమి ప్రభుత్వానికి మహిళా సమైక్య సిపిఐ గాను హెచ్చరిస్తున్నాం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మీరు తేదీని ప్రకటించాలి. మీకు ఉగాది లోపు, దసరా లోపు మీ ప్రభుత్వానికి డెడ్ లైన్ ఇస్తున్నాం. ఈ లోపల మీరు తేదీని ప్రకటించకపోతే మీ ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవు. కూటమి ప్రభుత్వాన్ని కూడా మేం బద్దలు కొడతామని చెప్పి సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కాబట్టి తక్షణమే ఇంటి స్థలాల తేదీని ప్రకటించాలి. గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, టౌన్ లో 2 సెంట్లు. కార్యాలయాల ముందు ఆందోళన కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలో భాగంగానే మేము అడుగుతున్నాం. అందులో భాగంగానే 3 సెంట్లు, 2 సెంట్లు ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కొనసాగిస్తున్నటువంటి తరుణంలోనే కూటమి ప్రభుత్వం మొన్నటి రోజు జరిగినటువంటి కేబినెట్ మినిస్టర్ మీటింగ్ లో మేము హామీ ఇచ్చాము, ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పి బల్లా గుద్ది చెప్పడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వానికి మేము అభినందిస్తున్నాం. కానీ మీరు ఇస్తానన్నటువంటి ఇంటి స్థలాల డేటును ప్రకటించండి అని చెప్పి వాళ్ళ కమ్యూనిస్టు పార్టీ మహిళా సమాఖ్యగా మేము కోరుతున్నాం. మీరు ఇస్తారని చెప్పి 2029 ఎన్నికలకు మీరు తీసుకుపోతే మాత్రం కుదరదు. మీరు ఇస్తానటువంటి తేదీని దసరాకి ఇస్తారా, ఉగాదికి ఇస్తారా, రంజాన్కి ఇస్తారా, దీపావళికి ఇస్తారని చెప్పి తేదీని ప్రకటించాలని చెప్పి వాళ్ళ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఎంతో క్రమశిక్షణగా కొత్త మున్సిపల్ కార్యాలయం నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు అలా క్యూ లైన్ గా రావడం.
మరి తమ ఇంటి స్థలాల కొరకు మనకి ఇవ్వాలని వాళ్ళు కూడా పోరాట సైతం సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ దాన్ని చూసి మరి కూటమి ప్రభుత్వం మేము ఇచ్చిన హామీ, మీరు ఇచ్చిన హామీల్ని తక్షణమే నెరవేర్చాలని మరి మొన్నటి ఎంఆర్ ఆఫీసుల ముందు, మరి తర్వాత సచివాలయం ముందు మరి అనేక ధర్నాలు, మరి అర్జీల కార్యక్రమాలు చేపట్టినప్పుడు మరి కూటమి ప్రభుత్వం పట్టణంలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్ల స్థలాన్ని ఇస్తామని మరి సమావేశంలో ఆమోదం చేయడం కూడా జరిగింది. ఆమోదం చేసినంత మాత్రాన మరి స్థలాలు ఎప్పుడు వస్తాయనేది తేదీని ప్రకటించలేదు. మరి తక్షణమే కూటమి ప్రభుత్వం మీరు తక్షణమే తేదీని ప్రకటించాలి. మరి లబ్ధిదారులకు ఎప్పుడు పంపిణీ చేస్తారు, ఆ సైట్ని ఎప్పుడు ఓపెన్ చేస్తారనేది మరి తక్షణ. నా పేరు సమీవుల్లా, భారత communist party CPI town joint secretary.
Naidu గారిని మేము కోరుతున్నాం, కాలాలు వెలిదిస్తే మాత్రం నీ ప్రభుత్వ కార్యకలాపాలను అదేవిధంగా మీ మీటింగ్లో మేము అడ్డుకుంటాం హెచ్చరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కూటమి ప్రభుత్వాన్ని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి మనం ఎంతో ఓపికతో ఇక్కడికి వచ్చాం, మన అప్లికేషన్లు పూర్తి చేశాం. ఈ అప్లికేషన్ మొత్తం కూడా మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారికి స్పందన కార్యక్రమంలో ఇద్దాం. ఈ అప్లికేషన్ మొత్తం కూడా జిల్లా కలెక్టర్ పంపించాలి. ఎవరైతే ముందు అప్లై చేసుకున్నారో, ఎవరైతే ముందు దరఖాస్తు చేసుకున్నారో, ఎవరైతే ముందు సచివాలయంలో అర్జీలు పెట్టుకున్నారో వాళ్ళకి ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళ కమ్యూనిస్ట్ పార్టీగా సూచిస్తున్నాం. ఆ పద్ధతిలోని వాళ్ళ అప్లికేషన్ మొత్తం కూడా తీసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతూ ఇప్పుడు తహసీల్దార్ కార్యాలయం గారిని బయటికి వెళ్ళడం జరుగుతుంది. అందరూ కూడా అప్లికేషన్ చేయాలని అందరూ కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.